హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూతుర్ల స్వార్థానికి కుమిలి కుమిలి ఏడ్చిన తండ్రి part-2 కథను గురించి తెలుసుకుందాం. 10 నిమిషాల్లో ఆయనకు గాఢంగా నిద్ర పట్టేసింది. మనవళ్ళు స్కూల్ నుంచి వచ్చి తాతయ్య తాతయ్య అని లేపుతుంటే మెలకువ వచ్చింది విశ్వనాథంకి. తాను తెచ్చిన మిఠాయిలు మనవలకి తినిపించి వాళ్ళతో కాసేపు ఆడుకున్నాక భారంగా ఉన్న మనసుకి కాస్త తేలిక అనిపించింది ఆయనకి. నా మనవళ్ళ ఇల్లు, నా కూతురు ఇల్లు, తనకున్న ఆస్తిని ఇంటిని సమానంగా ఇద్దరికీ పంచిచ్చాడు. అలా మొహమాటం పడి తనలో తాను బాధపడితే ఎలా, ఎలాగోలో రాజీ పడాలి అనుకుంటూ తనకు తనే సర్ది చెప్పుకున్నాడు. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన అల్లుడు ఆయన్ని పలకరించకుండానే లోపలికి వెళ్ళిపోయాడు. విశ్వనాథంకి మనసు చివుక్కుమంది. ఒక్క క్షణం వెంటనే తన ఊరికి వెళ్ళిపోవాలనిపించింది. కానీ ఏముంది అక్కడ? భార్య లేదు, పొలం లేదు, ఇంత అన్నం ఉడికేసే దిక్కు లేదు. తిరిగి వెళ్ళి ఏం చేయాలి? చావో బతుకో ఇంకా తన పిల్లలతోనే రాజీపడి ఇక్కడే ఉండాలి అని లోలోపల మదన పడుతూనే నిర్ణయించుకున్నాడు. ఏంటి సుజాత, ముందు అనుకున్న ప్రకారం మీ నాన్న వెళ్ళాల్సింది మీ అక్క అమల ఇంటికి కదా, మరి మన ఇంటికి ఎందుకు వచ్చారు? 6 నెలలు ఇక్కడే మన ఇంట్లోనే ఉంటారా ఏమిటి? ఓ రాత్రి వేళ అల్లుడు మాటలు కోపంగా వినిపించాయి విశ్వనాథంకి. మధ్యాహ్నం నాన్న రాగానే నేను ఆశ్చర్యపోయాను. వెంటనే అక్కకి ఫోన్ చేశాను. అదేమో ఫోన్లో నాన్నని మీ ఇంట్లోనే ఉండని, మామగారు వాళ్ళు మాతో ఉంటారు కదా, పైగా నీదేమో విడికాపురం కదా అంటోంది. మేము ఇల్లు కట్టుకునే హడావిడిలో ఉన్నాం కదా, మా ఇంట్లో ఆయన ఉంటే మాకు ఇబ్బంది అంటోంది. పైగా నేను ఉద్యోగానికి వెళ్ళాలి, కానీ నువ్వైతే ఇంట్లోనే ఉంటావు కదా అంటోంది. అక్క ఎంత అన్యాయంగా మాట్లాడుతుందో చూశారా? దానికేం లోటు చెప్పండి? ఇంటి నిండా పనివాళ్ళు, అత్తారేమో డబ్బున్నవాళ్ళు. కొత్త ఇల్లు వంకపెట్టి నాన్న ఆస్తి రాసిచ్చేంత వరకు నిద్రపోలేదు. పోనీలే, దానివల్ల మనకి ఆస్తి ముందే చేతికి వచ్చింది కదా అని మెత్తగా మాట్లాడుతుంటే నన్నే గోలు తిప్పుతోంది. సుజాత ఉక్రోషంగా చెబుతోంది. అదేమీ కుదరదు, మీ నాన్నకి నేను చెబుతానులే అంటున్నాడు అల్లుడు. ఏమిటి వీళ్ళు ఇలా వక్రంగా మాట్లాడుతున్నారు? ఇప్పుడేం చేయాలి? తను ఉండాలా వెళ్ళాలా? ఆయనకి చాలా అవమానంగా తోచింది. విశ్వనాథంకి నిద్ర లేదు. లేచేటప్పటికి బాగా పొద్దుపోయింది. అక్క ఇంటికి వెళ్దామనుకుంటున్నాను సుజాత, కాఫీ తాగుతూ కూతురు కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు విశ్వనాథం. అలాగే నాన్న, ఇప్పుడే 10:30కి బస్సుంది, మళ్ళా సాయంత్రం 6 గంటల వరకు లేదు అని వెంటనే అంది సుజాత. తన ముఖంలో సంతోషపు రేఖ తలుక్కుమనడం విశ్వనాథం దృష్టిని దాటిపోలేదు. అన్నం తిని వెళ్ళు నానా అనలేని దౌర్భాగ్యపు కూతుర్ని కన్నాను, ఎందుకో విధవజన్మ అనుకుంటూ బస్ స్టేషన్లో 2 ఇడ్లీలు తిని కడుపు నింపుకొని అమల ఇంటికి బయలుదేరాడు విశ్వనాథం. గతం నుంచి వర్తమానంలోకి వచ్చాడు. తీరా అమల ఇంటికి వస్తే ఇది పరిస్థితి. రోజంతా ఎండలో చెమటలు చిందిస్తూ దుక్కు దున్నే రైతు తాను.
అందరికీ నాలుగు గింజలు పంచడమే తెలుసు కానీ ఎంత విపత్కర పరిస్థితుల్లోనూ ఎవరి ముందు చేయి చాపి అడగని రైతు తాను. ఇద్దరు కూతుళ్ళు ఏరు దాటి తెప్ప తగలేసినట్టు తనని, తన ప్రేమను, తన ఆస్తిని అంతా వాడుకుని తనని తన్ని తగిలేశారని అర్థమైంది విశ్వనాథంకి. ఏదో ఇంత అన్నం పెట్టి ఆదరిస్తే శేష జీవితాన్ని సామాన్యంగా అయినా వాళ్ళ ఇళ్లలో ఉండి గడిపేద్దామని రాజీపడి సొంత ఊరు, ఇల్లు, వ్యవసాయం అన్నీ వదిలేసి అంగులారుస్తూ వచ్చాడు. కానీ ఏం జరిగింది? ఏ పాశం కూడా తనని వాళ్ళ దగ్గర చేరనీయలేదు. ఆస్తులు పంచుకున్నారు కానీ బాధ్యతలు పంచుకోలేదు. కొడుకులైతే ఏమి, కూతుర్లైతే ఏమి, ఈ రోజుల్లో అందరూ ఒకలాగే ఉన్నారు. మరి ఇప్పుడు తను ఏం చేయాలి? ఇలా ఎంతకాలం తనిలా మనసు చంపుకుని బతకాలి? అలా అని తిరిగి తన ఊరు వెళితే నలుగురు తన పరిస్థితిని చూసి నవ్వుతారు. ఊరంతా విశ్వనాథం పిల్లలు ఇంత స్వార్థపరులా అని తన పిల్లల్ని కూడా అసహించుకుంటారు. ఏం చేయాలి? ఆయనకేం పాలు పోవడం లేదు. నిద్ర అంతకన్నా రావడం లేదు. విశ్వనాథం నిద్ర లేనప్పటికీ అమల అల్లుడు ఆఫీసులకు వెళ్ళిపోయారు. గీత స్కూల్కి వెళ్ళిపోయింది. పని మనిషి కాఫీ ఇచ్చి అన్నం టేబుల్ మీద పెట్టాను, మధ్యాహ్నం తినండి అనేసి లోపలికి వెళ్ళిపోయింది. అలాగే చాలాసేపు కూర్చున్నాడు. స్నానం చేయాలనిపించలేదు, తినబుద్ధి కాలేదు. ఆయన అభిమానం గట్టిగా దెబ్బతింది. తానేమీ యాచకుడు కాదు, ఎవరి మీద ఆధారపడే మనిషి అంతకన్నా కాదు. ఎప్పుడూ కష్టపడి బతకడమే తెలుసు కానీ ఇలా ఒకళ్ళ మీద పడి ముద్ద కోసం అంగలార్చడం తెలియదు. మరి ఏమిటి జీవితం? కోపంతో అవమానంతో ఉడికిపోతూ ఆదాటుగా లేచి బయటకు నడిచాడు. కానీ 4 రోజులు బట్టి నిద్రాహారాలు సరిగా లేకపోవడంతో ఎండ చురుక్కుమని ఒంటికి తగిలేసరికి ఆయనకు కళ్ళు తిరిగినట్టయింది. నడుస్తూ ఒక వీధి దాటాడు, ఇంకో వీధి దాటాడు. కానీ కాసేపటికి నడిచేటప్పటికి ఇంకా ఒళ్ళు తెలియలేదు. రోడ్డు మీద అడ్డంగా పడిపోయాడు. కళ్ళు తెరిచేటప్పటికి ఆసుపత్రిలో ఉన్నాడు. చేతులకి కాళ్ళకి దెబ్బలు బాగా తగిలాయి. తలంతా పెద్ద కట్టు కట్టి ఉంది. నాకేమైంది అని పక్క వాళ్ళని అడిగాడు. రోడ్డు మీద స్పృహ తప్పి ఒక రాయి తగిలి పడిపోయి ఉంటే హాస్పిటల్లో చేర్చారు అన్నారు. ఎంతసేపు అయింది నన్ను ఇక్కడికి తీసుకొచ్చి అని అడిగాడు. ఒక వారం దాటింది అన్నారు. నివ్వెరపోయాడు విశ్వనాథం. ఏ ఊరు మీది? నీకోసం ఎవరూ రాలేదేం అని అడిగారు వాళ్ళు. అంటే నేను ఏమైపోయానో కూడా ఎవరికీ పట్టలేదు. అంటే అక్క దగ్గర ఉన్నానని చెల్లి, చెల్లి దగ్గర ఉన్నానని అక్క అనుకున్నారా ఏంటి? ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏం సమాధానం చెప్పకుండా అలాగే మంచానికి ఆనుకున్నాడు. డాక్టర్ వచ్చి మీ వాళ్ళు ఎక్కడ ఉంటారో చెబితే తెలియపరుస్తానన్నాడు. తల అడ్డంగా ఊపాడు విశ్వనాథం. నీకు ఎవరూ లేరా అని అడిగారు డాక్టర్. లేరు అని బలహీనంగా అన్నాడు. పేరు అడిగాడు.
విశ్వనాథమని తన పేరు చెప్పబుద్ధి కాలేదు. అందుకని రామయ్య అన్నాడు. కాస్త స్వస్థత చిక్కాక కాళ్ళు స్వాధీనం రావడానికి రోజు కొద్దిగా అటు ఇటు నడవాలి అన్నాడు డాక్టర్. అలా 10 రోజులు పైగానే ఆసుపత్రిలో ఉండిపోయాడు. విశ్వనాథంకి తన ఊరికి తన పిల్లల దగ్గరికి వెళ్ళబుద్ధి కాలేదు. తాను బతికానో చచ్చానో కూడా అవసరం లేని వాళ్ళ పంచన చేరడానికి ఆయన మనసు అంగీకరించలేదు. అందుకే వాళ్ళ ముఖం చూడకూడదని నిశ్చయించుకున్నాడు. కానీ ఏం చేయాలి? తాను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? కాసేపు నడవాలి, ముందు కాలు స్వాధీనంలోకి తెచ్చుకోవాలి అనుకున్నాడు. ఆసుపత్రి ముందు ఆవరణలో చాలా చెట్లున్నాయి. రోజు ఆ వైపు నడవడం మొదలుపెట్టాడు. రోజు అక్కడికి ఒక వ్యాన్ వస్తుంది. దాని మీద భోజనం 5 రూపాయలు అనే బోర్డు ఉంది. వ్యాన్ డ్రైవరు రోజు వచ్చి అడిగిన వాళ్ళందరికీ భోజనం పెట్టి ఒక గంటలో తిరిగి వెళ్ళిపోతాడు. ఒకరోజు ఆ వ్యాన్ డ్రైవరు భోజనం డబ్బాలు దింపి కౌంటర్లో పెట్టి తిరిగి వెళుతూ విశ్వనాథం వంక చూసి భోజనం కావాలా అన్నట్టు సైగ చేశాడు. రోజూ నిన్ను చూస్తున్నాను, ఏ ఊరు మనది అన్నాడు. విశ్వనాథం మాట్లాడలేదు. నీతో ఎవరైనా ఉన్నారా? ఒక్కడివే కనబడుతున్నావు? మళ్ళీ అతడే అడిగాడు. తల అడ్డంగా ఊపాడు. ఎవరూ లేరా? సరే, డిశ్చార్జ్ అయ్యాక నాతో రా అన్నాడు. విశ్వనాథంకి అతని వాలకం అనుమానం కలిగింది. ఒక అడుగు వెనక్కి వేశాడు. అతను నవ్వుతూ, భయపడకు, నా పేరు గోపి. ఆసుపత్రిలో రోగుల కోసం, వాళ్ళ వెంట వచ్చే వాళ్ళ కోసం మా ఆశ్రమం నుంచి ఈ భోజనం తీసుకువస్తాను. మా ఊరు అతన్ని మా ఆశ్రమంలో వాచ్మెన్గా పెట్టాను. కానీ వారం రోజుల క్రితమే అతను ఊరు వెళ్ళాడు. ఇప్పుడేమో పనికి తిరిగి రాను అంటున్నాడు. విశ్వనాథం అతన్ని అనుమానించినందుకు సిగ్గుపడ్డాడు. తన కన్నపిల్లలు ప్రవర్తన వల్ల అందరూ తన కళ్ళకు అలా వ్యతిరేక భావంతోనే కనిపిస్తున్నారు అనిపించింది ఆయనకు. నీకు ముందు వెనక ఎవరూ లేనట్టున్నారు. ఆసుపత్రి నుంచి పంపేశాక ఎక్కడికి వెళ్తావు? నాతో ఆశ్రమానికి వచ్చేయి, అక్కడే ఉందువు గాని. రోజూ 2 పూటలా భోజనం పెడతారు. ఉండటానికి వసతి ఉంది. గేటు దగ్గర కాపలాగా ఉండడమే నీ పని. ఇష్టమైతే చెప్పు, నేను రేపు ఈ సమయానికి కరెక్ట్గా వస్తాను అని చెప్పదలుచుకున్నది చెప్పి ఖాళీ డబ్బాలు వ్యాన్లో వేసుకుని గోపి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు విశ్వనాథం గోపితో కలిసి కొత్త జీవితం ప్రారంభించడానికి నిర్ణయించుకున్నాడు. ఆశ్రమంలో జీవితం బాగానే ఉంది. ఊరికి చాలా దూరంలో ఉంది. ఆవరణలో వంటశాల, వృద్ధుల ఆశ్రమం ఉన్నా పెద్దగా పనేమీ లేదు, గేటు దగ్గర కూర్చోవడం తప్ప. ఆయనకు జీవితం ప్రశాంతంగా గడుస్తోంది. ఎప్పుడైనా భార్య, మనవళ్ళు గుర్తుకు వస్తారు. ముఖ్యంగా మనవరాలు గీత ఎక్కువగా మదిలో మెదులుతోంది. ఇంకా తన ఇల్లు జ్ఞాపకం వస్తుంది. కన్నపిల్లలు మటుకు ఆయన మదిలో నుంచి పూర్తిగా తుడిచేశాడు.
సమయానికి భోజనం, పడుకోవడం. ఆశ్రమ జీవితం క్రమశిక్షణగా నడుస్తుంది. ఏళ్లు గడిచాయి. విశ్వనాథం బాగా వృద్ధుడైపోయాడు. అతన్ని వృద్ధాశ్రమంలో ఉంచి పింఛనిస్తున్నారు. తాను ఎన్నాళ్ళు ఉంటాడో తెలియదు. విశ్వనాథంకి ఆశ్రమం రుణం తీర్చుకోవాలని ఉంది. నేల తల్లి తనకు అన్నీ ఇచ్చింది. బదులుగా ఎవరికీ తాను భారమై రుణపడి ఉండకూడదు. తన ఇంటిని ఆశ్రమానికి ఇస్తే బాగుంటుందనిపిస్తోంది విశ్వనాథంకి. 600 గజాలతో పెద్ద ఇల్లు, వెనక తోట, ఇల్లు చూడముచ్చటగా ఉంటుంది. ఇంతకు ఇల్లు ఉందో లేదో కూడా తెలియదు. కానీ కరణం గారు తన సంతకం లేకుండా బదిలీకి ఒప్పుకోరు అన్న నమ్మకం ఉంది. కానీ ఆస్తి బదిలీ విషయం తెలిస్తే పిల్లలు వచ్చి మళ్ళీ నానా గొడవ చేసిపోతారేమో, ఈ మనశ్శాంతి కూడా ఉండదు. పైగా ఇప్పుడు తన పేరు వేరు, తన గుర్తింపు వేరు. ఏమిటా హడావిడి అని విశ్వనాథం అన్నాడు. పొరుగురి కాలేజీ పిల్లలు ఆశ్రమంలో వాళ్లకు పళ్ళు, స్వీట్స్ పంచడానికి వచ్చారు. ప్రతి గదికి వెళ్ళి ఇస్తున్నారు. పక్క గదిలో ఉండే చలపతి అన్నాడు. గలగలామంటూ పిల్లలు వచ్చి పళ్ళు, స్వీట్స్ ఇచ్చారు. అందరూ వెళ్ళిపోతుంటే అందులో ఉన్న ఒక అమ్మాయి వచ్చి చటుక్కున విశ్వనాథం చేయి పట్టుకుని, తాతయ్య నేను గీతని అంది. ఆయనకు గుండె ఒక్కసారిగా గట్టిగా కొట్టుకుంది. కళ్ళల్లోంచి నీళ్లు ఉబికాయి. మరో క్షణం తనని తాను సముదాయించుకుంటూ, నన్ను ఎవరని అనుకుంటున్నావో ఏమో, పొరపాటు పడ్డావమ్మా అన్నాడు. కాదు, నువ్వే మా తాతవి, నాకు తెలుసు అని ఆ అమ్మాయి రుద్ధకంఠంతో అంది, ఆయన చేతిని వదలకుండా. విశ్వనాథం ఆ అమ్మాయి వంక తేరిపారా చూస్తూ ఏవో జ్ఞాపకాలను తడుముకోసాగాడు. మీ తాతయ్య పేరు ఏమిటి అని అడిగాడు చలపతి. మా తాత పేరు విశ్వనాథం అంది. ఆయన పేరు రామయ్య, ఆయన మీ తాత కాదులే అన్నాడు. ఈయన మా తాతే, నాకు తెలుసు. మా మీద కోపం వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మా తాతయ్య కోసం అన్ని చోట్ల వెతికాం. మా అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. కానీ తాత ఎక్కడా దొరకలేదు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇలా చూస్తామనుకోలేదు. నేను మళ్ళీ రేపు మా అమ్మా నాన్నని తీసుకుని వస్తాను, అప్పుడు నిజం మీకే తెలుస్తుంది అని ఏడుస్తూ విశ్వనాథంని వెనక్కి వెనక్కి చూసుకుంటూ వెళ్ళిపోయింది. విశ్వనాథం గీతని గుర్తుపట్టిన ఆనందంతో తలమునకలయ్యాడు. మనవరాల్ని కనుమరుగయ్యే వరకు చూస్తుండిపోయాడు. ఆ రాత్రి నిద్రపోయే ముందు విశ్వనాథంకి మనసు ప్రశాంతంగా సంతోషంగా అనిపించింది. ఇన్నాళ్ళు కన్నపిల్లలు బతికానో లేదో కూడా వెనక్కి తిరిగి చూడలేదు. కట్టుకున్న భార్య ఎప్పుడో వదిలి వెళ్ళిపోయింది. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత గీత రూపంలో ప్రభావతి రూపం మళ్ళీ ఆయన కంటికి కనిపించింది. నేనున్నానంటూ ఆప్యాయంగా భరోసాగా ఆయన చేయి పట్టుకుంది. మళ్ళీ నీకోసం తిరిగి వస్తాను అంటూ ప్రేమ జల్లులు కురిపించింది. నువ్వే మా తాతవు అంటూ తన ప్రభావతి మనవరాలి రూపంలో సంతోషపు మెరుపుల్ని హృదయానికి తాకించింది. కోడిగట్టిన తన జీవితంలో ఆనందపు వెలుగుల్ని విరజిమ్మింది. నాకు ఇంకా ఏ కోరికలు లేవు అనుకుంటూ ఆయన తృప్తిగా నిద్రపోయాడు. తెల్లారి విశ్వనాథం నిద్ర లేవలేదు.
ఆయన పెదాల మీద చిరునవ్వు చెరగలేదు. విశ్వనాథం ఎడమ చేతిలో తన ఇంటిని ఆశ్రమం పేరిట వ్రాసిన తెల్ల కాగితపు వీలునామా రెపరెపలాడుతోంది. విశ్వనాథం అన్న పెద్ద సంతకం మీద సూర్యకిరణం పడి మెరుస్తోంది. ఆయన కుడి చేతిలో గీత కోసం రాత్రి చీకట్లో వెళ్ళి తీసుకువచ్చిన పూతరేకుల పొట్లం భద్రంగా ఉంది. మనవరాలు తన కోసం తిరిగి వస్తుందన్న భరోసా, ఆ రక్తపాశం వెనక్కి లాగుతుందన్న సత్యం ఆయన చిరునవ్వు వెనక విజయ గర్వంలా తొంగి చూస్తూనే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.